ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ అంటే సోషల్ మీడియాలో ఫ్యాన్స్ వార్ కొనసాగడం సహజమే. కానీ వికారాబాద్ జిల్లా తాండూరు ప్రాంతానికి చెందిన ఓ యువకుడు ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్ పంజాబ్ vs ఆర్సీబీ మ్యాచ్ లో ఆర్సీబీ గెలుపొంది ఫైనల్ కప్ కొడితే తాండూరు బస్టాండ్ లో అరగుండు కొట్టుకొని మెడలో చెప్పుల దండ వేసుకొని తిరుగుతానని ఓ వీడియోని ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశాడు. దీంతో పలువురు ఇన్స్టాగ్రామ్ యూజర్లు ఛాలెంజ్ యాక్సెప్టెడ్ అంటూ కమెంట్ చేశారు. సెమీఫైనల్ మ్యాచ్ లో కూడా ముంబై ఇండియన్ వర్సెస్ పంజాబ్ మ్యాచ్ లో పంజాబ్ గెలుపొందితే తాండూరు పట్టణ చౌరస్తాలో తన షర్టు విప్పుకొని తిరుగుతానని ఛాలెంజ్ చేశాడు. ఛాలెంజ్ ప్రకారం పంజాబ్ టీం గెలుపొందడంతో ఆ యువకుడు తాండూరు పట్టణ చౌరస్తాలో షర్టు విప్పుకొని తిరుగుతూ ఓ వీడియోను తీసి సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశాడు. ఇదే తరహాలో final match Punjab versus RCB match లో ఆర్సీబీ ఫైనల్ కప్ కొడితే తాండూరు బస్టాండ్ లో అరగుండు కొట్టుకొని మెడలో చెప్పుల దండ వేసుకొని తిరుగుతానని చేసిన ఛాలెంజ్ పై ఇన్స్టాగ్రామ్ యూజర్లు కమెంట్ ద్వారా ఆ వీడియోను చూసేందుకు ఆర్సీబీ విన్ ఛాలెంజ్ కి సిద్ధంగా ఉండు అని ఆర్సీబీ ఫ్యాన్స్ సవాల్ చేశారు. చివరికి ఛాలెంజ్ యాక్సెప్టెడ్ అంటూ ఆ యువకుడు కమెంట్ చేశాడు. ఆ యువకుడు తాండూరు బస్టాండ్ లో అరగుండుతో మెడలో చెప్పుల దండ వేసుకుని వీడియోని తీసి ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశాడు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.
హలో గైస్, నిన్న పంజాబ్ ముంబై ఉన్నా కదా, పంజాబ్ గెలిస్తే నేను సెట్ తిప్పి చౌరస్తా మొత్తం తిరుగుతానని చెప్పినా కదా. చలో రైట్, మనం చౌరస్తా మీద వచ్చేసాం. చలో రైట్ తిరుగుదాం.
హలో గాయ్స్, ఈరోజు పంజాబ్ ఆర్సీబీ మ్యాచ్ ఉన్నది. 100% పంజాబ్ గెలుస్తుంది. ఆర్సీబీ గెలిచిందంటే సగం గుండు గీయించుకొని మెడలా చెప్పులు ఆరేసుకొని బస్ స్టాండ్ మొత్తం తిరుగుతాం.
హలో గాయ్స్, ఈ రోజు అయితే చాలా సంతోషంగా ఉన్నా. ఆర్సీబీ అయితే గెలిచింది. మనమైతే ఛాలెంజ్ కంప్లీట్ చేద్దాం. చలో.